నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంకటహర చతుర్దశి రోజు మహాగణపతి యొక్క అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క మార్లు పఠిస్తే సర్వకార్యాలందు విఘ్నాలు తొలగిపోయి విజయాన్ని ప్రసాదిస్తాడు మహాగణపతి. కనుక ఈ మంత్రాన్ని వినండి, పఠించండి, మహాగణపతి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలవండి. మంత్రం: ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర.
ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర. ఓం గణేశ్వరో గణక్రీడో గణనాథో గణాధిప ఏకదంష్టో వక్రతుండో గజవక్తో మహోదర.